బిగ్ బాస్ హౌస్లో అనేక రకాల టాస్క్లు పెడుతూ బిగ్ బాస్ ఆడియన్స్ని ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది బిగ్ బాస్. అయితే తాజాగా స్టార్ మాలో ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో ఓటు అప్పీల్ టాస్క్ చాలా రసవంతంగా కొనసాగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పటికే మొదటి లెవెల్ టాస్క్లు ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో భాగంగా నిఖిల్ విజేతగా నిలిచాడు. అయితే సెకండ్ లెవెల్ టాస్క్లో గెలిచిన వాళ్ళే ఈ ఓటు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం పొందుతారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఓటు అప్పీల్ చేసుకోవడానికి సెకండ్ లెవెల్ టాస్క్లో నాబిల్ నిఖిల్కి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ సెకండ్ లెవెల్ టాస్క్లో అయితే మైండ్కి సంబంధించి టాస్క్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. బిగ్ బాస్ కొన్ని క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. వాటిని ఎక్కువగా ఆన్సర్ చేసిన వాళ్ళే ఈ సెకండ్ లెవెల్ టాస్క్లో విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఈ సెకండ్ లెవెల్ టాస్క్లో నిఖిల్ ఎక్కువగా పాయింట్స్ సంపాదించుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ సెకండ్ లెవెల్ టాస్క్లో నిఖిల్ గెలిచినా కానీ నాబిల్కి అవకాశం ఇవ్వడంతో నాబిల్ ఓటు అప్పీల్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే నిఖిల్ నాబిల్ కోసం, నాబిల్ ఈ వారం ఇమ్యూనిటీ తక్కువ ఉంది అంటూ నిఖిల్ ఏమో నాబిల్కి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అయితే నాబిల్ అయితే ఓటు అప్పీల్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇంకా టాస్క్లో అయితే నిఖిల్కి అలాగే గౌతమ్కి బిగ్ ఫైట్ కూడా జరిగింది. వీళ్ళిద్దరి మధ్యన అయితే గొడవ అయితే వేరే లెవెల్లో జరిగిందని చెప్పుకోవచ్చు. నువ్వా నేను అన్నట్లుగా అయితే రెచ్చిపోయారు టాస్క్లో గౌతమ్ నిఖిల్ ఈసారి టాస్క్లోని.